కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్తే, welcome to iDream. నేను ఉదయశ్రీ. త్రివర్ణ గురుపీఠం హీలింగ్ కర్మ గైడింగ్ సోల్ వ్యవస్థాపకురాలు డాక్టర్ Haritha Gogineni గారితో మనం ఉన్నాం, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన కూడా ఇది కర్మ ఫలితమా లేకపోతే దైవ సిద్ధాంతమా అండి? ఇప్పుడు నేను ఒక యాంకర్గా మీ ముందు కూర్చున్నాను, మీరు కర్మ సిద్ధాంతం తెలుసుకొని మీరు ఒక హోస్ట్గా నాకు చెప్తూ ఉన్నారు. అంటే నా కర్మ ఫలితంగా నేను ఇవాళ ఈ జాబ్ చేస్తూ ఉన్నానా, లేకపోతే దేవుడు తలచాడు నాకు ఈ విధంగా రాశాడు కాబట్టి నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నానా? మీరైనా నేనైనా ఎవరైనా
ప్రతిదానికి అయితే మాత్రం ఒక కనెక్షన్ అయితే ఉంటుంది శ్రీ. ఏది కూడా ఊరికే అయితే జరగవు, కంపల్సరిగా ఒక కనెక్షన్ అనేది ఉంటుంది. కొన్నిసార్లు కోఇన్సిడెంట్ కూడా కావచ్చు, అంటే యాదృచ్ఛికత కూడా కావచ్చు. అయితే కర్మ సిద్ధాంతం అనేది దైవం సృష్టించిన ఒక సిస్టమ్. అది దైవం కర్మ సిద్ధాంతాన్ని సృష్టించేశారు, అది మనం ఫాలో అవుతున్నాం.
ఓకే.
Very simple. ఇదే హైరార్కీ, దైవం, కర్మ, మనిషి, ఇది ఒక సిస్టమ్ అనమాట. సో నువ్వు అన్నట్లు ఎందుకు నీతోనే నేను మాట్లాడుతున్నానంటే అది పర్పస్. అంటే నువ్వు నా నుంచి తెలుసుకోవాల్సింది ఏదైనా ఉండుండొచ్చు, ఇది నీ ద్వారా 10 మందికి వెళ్ళాలని రాసి ఉండుండొచ్చు. సో నీకు ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నావో లేదా 10 మంది తెలుసుకోవాలి అనుకునేది నీ ద్వారా అడిగించవచ్చు. సో వీటన్నిటికి కూడా ఒక మీనింగ్ఫుల్ రిలేషన్ ఉండొచ్చు, లేదా సింపుల్గా ఒక యాదృచ్ఛికంగా కూడా జరిగి ఉండొచ్చు. సో కంపల్సరిగా నేనైతే ప్రతిదానికి ఒక మీనింగ్ ఉంటుంది అని అయితే నేను నమ్ముతాను బేసికల్గా.
ఓకే. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, మనం చేసే పనులు కావచ్చు, ఏదైనా సరే మనం మాట్లాడే మాటలు కావచ్చు, మన కర్మను దానికి మనకు కర్మ ఉంటుందా దానివల్ల?
ఉంటుంది కదా. ఇప్పుడు మరి యాక్చువల్గా ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఒక ఇదేంటంటే ఇది ఒక పెద్ద లూప్ అని చెప్పాను కదా. మనం మాట్లాడే ఏదైతే ఇది ఉందో ఈ భాష కానీ ఆ పద్ధతి కానీ మనకి గ్రహాల నుంచి వస్తుంది. అంటే మన గ్రహాలు సపోజ్గా సెకండ్ హౌస్ స్పీచ్ రిప్రజెంట్ చేస్తుంది. ఆ రెండో ఇంటికి అధిపతి ఏ గ్రహం ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టి మన మాట తీరు ఉంటుంది, మనం మాట్లాడేది ఉంటుంది. అంటే కొంతమంది దురుసుగా మాట్లాడతారు, కొంతమంది చెడు మాటలు మాట్లాడతారు, కొంతమంది బూతు మాటలు మాట్లాడతారు, కొంతమంది మంచి మాటలు మాట్లాడతారు, కొంతమంది ఓన్లీ దైవం గురించి మాట్లాడతారు, ఇప్పుడు కొంతమంది ధర్మం గురించి మాట్లాడతారు. ఇలా మాట్లాడేదానికి కూడా ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రోగ్రామే.
ఓకే.
సో ఆ గ్రహం వాళ్ళతో అలాగా మాట్లాడిస్తుంది అనమాట.
అది కూడా కర్మానుసారం వచ్చటం వల్లే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటి? మంచిగా మాట్లాడే వాళ్ళు కరెక్ట్ చేసుకోవాల్సింది ఏం లేదు, మంచిగా మాట్లాడుతున్నారు కాబట్టి. చెడుగా మాట్లాడేస్తారు కదా, వాళ్ళు కొంచెం ఆలోచించుకోవాలి, ఇది ఏదో చెడు కర్మ వల్ల నేను ఇట్లా మాట్లాడుతున్నా కాబట్టి ఈ కర్మ నుంచి నేను బయటికి రావాలి అని వాళ్ళు చెడుగా మాట్లాడటం సప్రెస్ చేసుకోవాలి. చెడు మాటలు వచ్చినప్పుడు కంపల్సరిగా షట్ డౌన్ చేసుకోవాలి వాళ్ళని వాళ్ళు. కొత్త కర్మను సృష్టించొద్దు. ఒకవేళ నీకు పాత కర్మ వల్ల నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడేదానికి నీ మైండ్ ప్రేరేపిస్తుంది కదా, కంట్రోల్ చేసుకోవాలి. అలా కంట్రోల్ చేసుకున్నప్పుడు చాలా పెద్ద అచీవ్మెంట్ ఒక మనిషికి. ఎందుకంటే ఆ కంట్రోల్ చేసుకునే పవర్ లేకే మనం ఈ లూప్లో కొట్టుమిట్టాడుతున్నాం. అది ఇక్కడ రావాలి. ఎప్పుడైతే ఇక్కడ కంట్రోల్ పవర్ వస్తుందో ఆ లూప్ని మనం బ్రేక్ చేయొచ్చు. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నేను కర్మని బ్రేక్ చేసే స్థాయికి నేను వచ్చాను అంటే నేను ప్రాక్టీస్ చేశాను, ఊరికే రాలేదు. సో అది కొన్ని సంవత్సరాలు బట్టి ఉండొచ్చు. అందుకే నేను చెప్పగలుగుతున్నాను, నేను చేసిందే చెప్తున్నా, మీరు చెయ్యగలిగిందే చెప్తున్నా. కాబట్టి చెడుగా మాటలు కానీ జరుగుతుంటాయి కదా, అప్పుడు దానివల్ల ఏమవుతుంది? ఎందుకు అది చెడు కర్మ అవుతుంది? భాష వల్ల అవ్వట్లేదు, నువ్వు మాట్లాడటం వల్ల, నువ్వు దూషించడం వల్ల ఎదుట వ్యక్తి బాధపడుతున్నారు కదా. అక్కడ ఆత్మ, ఆ సోల్ ఎప్పుడైతే నీ వల్ల బాధపడుతుందో నీకు చెడు కర్మ తిరిగి వస్తుంది. కాబట్టి చెడు మాటలు మాట్లాడకూడదు. నువ్వు క్యాజువల్గా నీ ఫ్రెండ్స్తో నువ్వు సరదాగా బూతు మాటలు 100 మాట్లాడుకుంటావు, దానివల్ల నేను చెడు కర్మ వస్తే నేను చెప్పట్లా. నువ్వు నీ మాటల వల్ల ఎదుటి వాళ్ళకి బాధ కలిగింది అంటే నువ్వు చెడు కర్మని మళ్ళీ మొదలు పెట్టుకున్నావు అని అర్థం. కాబట్టి నువ్వు బాధ పెట్టేలాగా నీ మాట వస్తుంటే ఓకే, ఇది నాకున్న గ్రహం వస్తుంది, ఆ గ్రహం ఎందుకు అలా ఉంది? చెడు కర్మ వల్ల ఉంది, కాబట్టి నేను దూషించకూడదు, నాకు కోపం వచ్చినప్పుడు నేను మాట్లాడకూడదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి మనల్ని మనం కంట్రోల్ చేసుకొని మనకి ఏదైతే వాళ్ళు ఏదైతే ఆ యొక్క ఆవేశము ఇవి లెవెల్స్ కామ్ డౌన్ చేసుకున్న తర్వాత మాట్లాడితే మంచిది. ఇది ఓవర్ నైట్లో అవ్వకపోయినా ప్రాక్టీస్ చేస్తే కంపల్సరిగా అవుతుంది.
ఓకే, మనం చేసే పుణ్యం పనులు కావచ్చు, ధర్మం వల్ల కావచ్చు, మన కర్మని మార్చుకోవచ్చా మనం?
ఇప్పుడు నేను చెప్పేది కర్మ మార్చుకునే పద్ధతులే చెప్తున్నా. అసలు నువ్వు పుణ్యం చేయకుండా కూడా కర్మ మార్చుకోవచ్చు. నీ మైండ్ నీ కంట్రోల్లో ఉంటే నువ్వు పుణ్యం చేయకపోయినా కర్మ మార్చుకోవచ్చు. నువ్వు చేసే పుణ్యం పాత కర్మని ఇంతే తగ్గిస్తుంది, కొత్త గుడ్ కర్మని ఇస్తుంది నీకు. ఇదంతా నీకు నీ రిపాజిటరీ అంటే నీ అకౌంట్ లో సేవ్ అవుతా ఉంటది నువ్వు చేసే ఇప్పుడు పుణ్యం. అది నీకు ఫ్యూచర్ లో ఉపయోగపడిద్ది.
ఫ్యూచర్ లో ఉపయోగపడుతుంది అంటే మళ్ళీ ఇంకో వచ్చే జన్మలో అంటారు కదా,
ఆబ్వియస్లీ. ఇప్పుడు ఫ్యూచర్ అవ్వచ్చు లేదా నెక్స్ట్ జన్మ అవ్వచ్చు.
బట్ ఈ కర్మను ఛేదించాలి అంటే ఓన్లీ నువ్వు నీ మైండ్ కంట్రోల్తోనే నువ్వు ఛేదించగలవు ఇప్పుడున్న కర్మని. కాబట్టి నువ్వు వెళ్ళే గుళ్ళకై ఉండొచ్చు, నువ్వు చేసే ధ్యానాలకై ఉండొచ్చు, నువ్వు చేసే మంచి గుడ్ డీడ్స్కై ఉండొచ్చు, ఇవంతా కూడా ఒక పక్కన స్టోర్ అయ్యి ఎక్కడో నీకు ప్రొటెక్టివ్ టూల్స్ లాగా ఉపయోగపడతా ఉంటాయి. ఇన్స్టెంట్గా రావు అవి నీకు. సో అవంతా నువ్వు అకౌంట్లో జమేసుకుంటున్నావు అని అర్థం. అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి అని అర్థం. అసలు ఉపయోగపడవని కాదు, ఉపయోగపడతాయి, అవసరానికి ఉపయోగపడతాయి. బట్ ఈ కర్మను ఛేదించాలి అంటే మాత్రం మన మైండ్ కంట్రోల్ చేసుకోవాలి మనం. దాని తర్వాత మంత్రాన్ని ప్రాక్టీస్ చేయాలి. సో మెడిటేషన్ని ప్రాక్టీస్ చేయాలి. దీనివల్ల ఏంటి అంటే మన మైండ్ మనం ఎంతో కొంత ఒక కంట్రోల్గా తీసుకొని వచ్చి మనల్ని మనం మార్చుకోవాలి. మనల్ని మనం జయించామంటే కర్మని జయించడం ఈజీ.
నాకు ఒక డౌట్ అండి ఈ జన్మల గురించి. గత జన్మలో చేసిన పాపాలు వల్లే మనకి ఈ జన్మలో మన కర్మ ఉంటుందని అంటారు. కానీ మనిషి జన్మ ఒకటేసారి అంటారు. అసలు నాకు ఇది కాన్సెప్ట్ కొంచెం అర్థం కాదు.
ఎవరు చెప్పారా మనిషి జన్మ ఒకటే అని?
ఒకటే అంటే ఎన్నో జన్మల తర్వాత
ఎందుకు చాలాసార్లు 7 జన్మలు అని చెప్తారు, కొన్నిసార్లు వేరే జన్మలు అంటారు,
జన్మ జన్మలకి అంటారు. ఇవి అంటారు. కానీ ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ అనేది వస్తుంది అని.
అంటే సైకిల్ పూర్తి చేసి వస్తుంది కదా. సోల్ రియలైజేషన్ వచ్చే వరకు మానవ జన్మ వచ్చేదానికి ఉంటుంది. బట్ దానికి కొన్ని జన్మలు మనకు అవకాశాలుగా ఉంటాయి. సో ఆ అవకాశాల్లో ఈ సోల్ రియలైజేషన్ అనేది జరిగి ఆత్మ పరమాత్మలో విలీనం అయ్యే వరకు ఈ ప్రాసెస్ జరిగిద్ది అనమాట. సో నువ్వు ఎంత తొందరగా నేర్చుకుంటే నీకు అన్ని తక్కువ జన్మలు ఉంటాయి, ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ జన్మలు ఉంటాయి. బట్ ఎందుకు మనం ఎంత అనుభవించాలి? తొందరగా నేర్చేసుకుంటే అయిపోతుంది కదా. సో తొందరగా కంప్లీట్ చేసుకుంటే అయిపోతుంది కదా. అట్లీస్ట్ మనం మన ఆత్మ పరమాత్మలో కలవకపోయినా నెక్స్ట్ జన్మ బెటర్గా ఉంటుంది కదా. నువ్వేదైతే ఇప్పుడు కోల్పోయాను, పొందలేకపోతున్నాను అంటున్నావో, ఇప్పుడు అంత మంచిగా ఉండి నెక్స్ట్ పొందు, తప్పేముంది? నీకేం నచ్చితే అది చెయ్యి, కానీ ఒకళ్ళని బాధ పెట్టకుండా, ఒకళ్ళని మోసం చేయకుండా.
ఓకే, చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.